వరల్డ్ క్రికెట్లో భారత్ పాకిస్తాన్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇరు దేశాలే కాకుండా యావత్ క్రికెట్ ప్రపంచం ఈ దాయాదుల పోరుపై ఆసక్తి చూపిస్తుంది. ఇరు దేశాల్లో ఈ మ్యాచ్కు ఉండే క్రేజ్ మాటల్లో చెప్పలేం. భారత్ పాక్ మ్యాచ్ అనగానే అంతా టీవీలకు అతుక్కుపోతారు. మైదానంలో ఇరు దేశాల మధ్య జరిగే యుద్ధంలా భావిస్తారు. సోషల్ మీడియాలో పెద్ద యుద్ధమే నడుపుతారు. ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్ పాక్ పోరుకు మరింత క్రేజ్ పెరిగింది. ముఖ్యంగా పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ ఘటనల తర్వాత భారత్ పాకిస్తాన్ పోరు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచాయి. కొత్త ఏడాదిలోనూ భారత్ పాకిస్తాన్ మ్యాచ్ల అభిమానులు అలరించబోతున్నాయి. అండర్ నైన్టీన్ వరల్డ్ కప్, పురుషుల మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్లు దాయాది మ్యాచ్లకు వేదికగా నిలవనున్నాయి. గత ఏడాది భారత్ పాకిస్తాన్ జట్లు పలుమార్లు తలపడ్డాయి. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో ఒకసారి తలపడగా ఆసియా కప్లో మూడు సార్లు ఢీకొన్నాయి. మహిళల వన్డే ప్రపంచ కప్లో ఒకసారి ఆడగా అండర్ నైన్టీన్ ఆసియా కప్లో రెండుసార్లు తలపడ్డాయి. Under nineteen Asia cup final మినహా ప్రతి మ్యాచ్లోనూ భారత్నే విజయం వరించింది. ఈ ఏడాది కూడా భారత్ పాక్ దేశాలు పలుమార్లు తలపడబోతున్నాయి. ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్లో భాగంగా శ్రీలంక కొలంబోలోని ప్రేమదాస స్టేడియం వేదికగా ఫిబ్రవరి పదిహేనున భారత్ పాకిస్తాన్ జట్లు తలపడబోతున్నాయి. ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో తటస్థ వేదికగా మ్యాచ్లు ఆడాలనే ముందస్తు ఒప్పందంలో భాగంగా ఈ మ్యాచ్ శ్రీలంకలో జరగబోతుంది. ఇరు జట్లు మెరుగైన ప్రదర్శన చేస్తే సెమీఫైనల్, ఫైనల్లో మరోసారి తలపడే అవకాశం ఉంది. జనవరి పదిహేను నుంచి ప్రారంభమయ్యే అండర్ నైన్టీన్ ఐసీసీ పురుషుల ప్రపంచ కప్లోనూ భారత్ పాకిస్తాన్ జట్లు తలపడనున్నాయి. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఇరు జట్లు లీగ్ దశలో తలపట్టం లేదు. తొలిసారి భారత్ పాకిస్తాన్ జట్లు వేర్వేరు గ్రూపుల్లో ఉన్నాయి. వేర్వేరు గ్రూపుల్లో ఉన్నందున లీగ్ స్టేజ్లో తలపడే అవకాశం లేదు. అలాగే సూపర్ సిక్స్లో తలపడే ఛాన్స్ కూడా లేదు. కానీ ఇరు జట్లు మెరుగైన ప్రదర్శన కనపరిస్తే సెమీఫైనల్ లేదా ఫైనల్లో తలపడే ఛాన్స్ ఉంది. అటు మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరులో మాత్రం భారత్ పాకిస్తాన్ జట్లు ఒకే గ్రూప్లో ఉన్నాయి. ఇంగ్లాండ్ వేదికగా జరిగే ఈ టోర్నీ భారత్ పాకిస్తాన్ మ్యాచ్కు ఎడ్జ్బాస్టన్ వేదికగా జూన్ పద్నాలుగున జరగబోతుంది. మెరుగైన ప్రదర్శన కనబరిస్తే సెమీఫైనల్ లేదా ఫైనల్లో మరోసారి తలపడొచ్చు.